హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, ఖమ్మం రియల్ ఎస్టేట్. మీకోసం మంచి మంచి ప్రాజెక్ట్స్, అదేవిధంగా తక్కువ బడ్జెట్లో ఎక్కడున్నాయో నేను చూస్తూనే ఉన్నాను, వెతుకుతూనే ఉన్నాను, మీకోసం తీసుకొస్తూనే ఉన్నాను. నేను తీసుకొచ్చిన ప్రాజెక్టులు అన్నింటిలో కూడా ఎంతకన్నా తక్కువ ప్రైజు ఇంత మట్టికి నేను తీసుకురాలేదు. ఎందుకంటే అంత తక్కువ ప్రైస్ ఉంది. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ నన్ను అడుగుతున్నారు, తక్కువ బడ్జెట్లో చెప్పండి సార్, 5 లక్షలు చూడండి సార్, ఒక 6 లక్షలు చూడండి సార్, 3-4 లక్షలు చూడండి సార్ అంటున్నారు. సో మీకోసమే నేను వెతికి వెతికి 3 లక్షలకి 150 గజాల ప్లాట్ తీసుకురావడం జరిగింది. ఇంకా ఇంతకన్నా తక్కువ ప్రైస్ ఖమ్మానికి ఒక 25 కిలోమీటర్ దూరంలో ఎక్కడా లేదు. మీకు ఆల్రెడీ తెలుసు, ఖమ్మం చుట్టూరు కూడా 10 నుంచి 15 కిలోమీటర్ల వరకు కూడా గజం 12,000 నుంచి 15,000 వరకు రూపాయల వరకు నడుస్తుంది. సో ఈ సైడ్ దగ్గరికి మహా అంటే ఇప్పుడు ఖమ్మం టు వరంగల్ హైవేకి ఇది వచ్చేసి మనకి దమ్మాయిగూడెం మేడిదపల్లి దగ్గర నుంచి లోపలికి వెళ్ళాలి. ఓకే, అక్కడ ఉంటుంది సైట్ ఇది. సో ఎలా రావాలంటే ఖమ్మం టు వరంగల్ హైవే మీకు ఆర్ఎంపల్ తెలుసు కదా, ఆర్ఎంపల్ దగ్గర దగ్గర 10 నుంచి 12 కిలోమీటర్లు వస్తుంది. అక్కడ నుంచి ఒక 10-12 కిలోమీటర్లు ఈ సైట్ దగ్గరకు వస్తాం మనం, ఈ మేడిదపల్లి సైట్ దగ్గరకు వస్తాము. సో కంపెనీ ఆఫర్ పెట్టింది. సో ఆఫర్ ఏంటంటే 150 గజాలు అంటే గజం 2,000 రూపాయలు పడుతుంది. 150 గజాలు 3 లక్షలకి ఇస్తున్నారు. మీకు 300 గజాలు తీసుకోవచ్చు, 400 గజాలు కూడా ఉన్నాయి మనకు ప్రజెంట్ అందుబాటులో. ఇక్కడ తీసుకోవటంలో బెనిఫిట్ ఏంటంటే సైట్ నుంచి సుబ్లేడ్ 1.5 km మాత్రమే వస్తుంది. అదేవిధంగా ఈ వెంచర్ నుంచి సూర్యాపేట హైవే వైపు కనెక్టివిటీ ఉంది, ఇటు వరంగల్ హైవే వైపు వెళ్ళొచ్చు. ఇలాగ అన్ని విధాలుగా కూడా కనెక్టివిటీ బాగుంది. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్ అండి పిల్లలకి. అదేవిధంగా ఇది కన్వర్షన్ ల్యాండ్ కాబట్టి మీకు లోన్ అప్రూవల్ కూడా ఉంది, లోన్ కూడా వస్తుంది. హ్యాపీగా బ్రహ్మాండంగా లోన్ కూడా పెట్టుకోవచ్చు మీరు. సో తక్కువ బడ్జెట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఫోన్ చేయండి. ఎందుకంటే ఖమ్మం సరౌండింగ్లో 7-8 లక్షల కంటే 6 లక్షల కంటే ఎక్కడ లేదు. 3 లక్షల్లో ప్లాట్ కావాలండి, కనీసం 150 గజాలు కావాలండి అన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి, వెంచర్ మొత్తం చూస్తున్నారు, రిజిస్ట్రేషన్ స్పాట్ అవుతుంది. ఓకేనా? నా నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి, మీకు సైట్ చూపిస్తాను, వెంటనే బుక్ చేసుకోండి. అదే మన పిల్లలకి పెరుగుతూ ఉంటుంది. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఓకేనా? ఎవరు కూడా ఈ ప్లాట్ని బుక్ చేసుకోవడం మిస్ అవ్వమాకండి. Thank you so much.